నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో హైడ్రా చేపట్టినటువంటి కూల్చివేతలు పెద్ద ఎత్తున సంచలనం రేపుతూ ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా, రాజకీయ పార్టీ నాయకులు, అధినేతలందరూ కూడా ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఇవాళ హైడ్రా ఉద్దేశం మంచిదని చెప్తున్నప్పటికీ కూడా కూల్చివేతలు చాలామంది వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. అంటే సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి భవనాలను కూల్చొద్దంటూ కూడా ఇప్పటికే చాలామంది ఆ దిశగానే తమ వాదన వినిపిస్తున్నారు. మరోవైపు రంగనాథ్ కూడా ఖచ్చితంగా కూడా ఎవరైతే నివాస గృహాలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా కూల్చబోమంటూ కూడా క్లారిటీ ఇచ్చారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం స్పష్టంగా బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి ఎటువంటి భవనాలైనా ఖచ్చితంగా కూల్చివేస్తామంటూ కూడా పలు సందర్భాల్లో కోట్ చేసినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో అందరి దృష్టి KCR పైన ఉండింది. బీఆర్ఎస్ పార్టీ అధినేతగా ఉన్నటువంటి KCR హైడ్రా పైన ఎట్లా స్పందిస్తారో అని ఒక ఆసక్తి ఉండింది. కానీ తాజాగా ఈ హైడ్రాకు సంబంధించినటువంటి వ్యవహారం మీద గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో హైడ్రా కూల్చివేతల పైన మాజీ సీఎం KCR స్పందించినట్లుగా తెలుస్తుంది. ఖచ్చితంగా తొలిసారిగానే హైడ్రా పైన స్పందించినట్టుగా చెప్పుకోవాలి. ఎందుకంటే చెరువులు, భూములు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్కు సంబంధించినటువంటి పరిధిలో ఉన్నటువంటి భూముల అక్రమ నిర్మాణాలను కూల్చివేతలే పరిష్కారం కాదని ఆయన పేర్కొన్నట్లుగా సమాచారం. తాజాగా ఆయన నేతలతో ఈ వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది, బీఆర్ఎస్ పార్టీ నాయకులతోటి. ఎందుకంటే పెద్ద ఎత్తున ఎంఎస్ మక్తా వంటి ప్రాంతాలు ఎన్ని ఉన్నాయని, అలాంటి వాటిని ఎలా తొలగిస్తారంటూ కూడా ప్రభుత్వాన్ని ఆయన ప్రశ్నించినట్టు తెలుస్తోంది. తెలంగాణ ఏర్పాటు కంటే ముందే లక్షల ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయని, కూల్చివేతలకు బదులుగా కొత్త వాటికి అనుమతులు ఆపడం పైన దృష్టి సారించాలంటూ కూడా KCR ఇవాళ ప్రభుత్వానికి హితవు పలికినట్లుగా తెలుస్తోంది. ఇప్పుడు ఇట్లా ఉంటే నగరంలో హైడ్రా పరిమితిని పెంచడంతో పాటుగా దానికి విస్తృత అధికారులు ఇవ్వడం పైన కూడా రేవంత్ సర్కార్ కొంత ఒకవైపు సమాలోచనలు చేస్తోంది. త్వరలోనే హైడ్రాకు సంబంధించినటువంటి చట్టం చేసే దిశగా, ఆర్డినెన్స్ చేసే దిశగా రేవంత్ ప్రభుత్వం అడుగులు పడుతోంది. అందుకు సంబంధించినటువంటి ప్రక్రియ సైతం ఇప్పటికే పూర్తయినట్లు సమాచారం. ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నటువంటి బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్, ఇప్పటికే జనాలు ఉంటున్నటువంటి ఇళ్లను వదిలి నిర్మాణంలో ఉంటున్నటువంటి వాటిని తప్పక కూలుస్తామంటూ కూడా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేస్తున్నాడు. మరోవైపు పక్కాగా రేవంత్ రెడ్డి కూడా, తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కూడా హైడ్రాపై తాజాగా కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ భవిష్యత్తు ఖచ్చితంగా హైడ్రా గ్యారంటీ అని, ప్రకృతిని కాపాడుకునేందుకే హైడ్రా అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. తెలంగాణలో ప్రజాపాలన దినోత్సవ వేడుకలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో Cm Revanth Reddy పబ్లిక్ గార్డెన్స్లో జరిగినటువంటి వేడుకల్లో మాట్లాడుతూ కూడా సీఎం పెద్ద ఎత్తున హైడ్రా వెనుక రాజకీయ కోణం లేదంటూ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అలాగే నా స్వార్థం కూడా ఏమీ లేదు, పర్యావరణ పునరుజ్జీవం కోసమే హైడ్రాను ఏర్పాటు చేశాం. లేక్ సిటీ ఫ్లడ్ సిటీగా మారడానికి గత ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణం. కేరళ పరిస్థితిని హైదరాబాద్కు రానివ్వకూడదు, అందుకని ఇవాళ భూమాఫియాగాళ్ళు పేదలను ముందు పెట్టి హైడ్రా లక్ష్యాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా కొందరు కీటకాలపై రేవంత్ కొంత మాట్లాడాడు. ఎన్ని అడ్డంకులు వచ్చినా హైడ్రా ఆగదు, ఖచ్చితంగా హైడ్రాకు చట్టబద్ధత కల్పిస్తాం, హైదరాబాద్ భవిష్యత్తుకు హైడ్రా గ్యారంటీ, ప్రకృతిని కాపాడుకునేందుకే హైడ్రా అంటూ కూడా రేవంత్ కీలక వ్యాఖ్యలు చేస్తారు. ఇట్లాంటి సందర్భాల్లో కొంత మినహాయింపు ఇవ్వాలని కూడా కొంతమంది డిమాండ్ చేస్తారు. ఎందుకంటే పెద్ద ఎత్తున ఇవాళ పేదలు, మధ్యతరగతికి సంబంధించినటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి భవనాల్ని కూల్చొద్దంటూ కూడా డిమాండ్ పెరుగుతుంది. అదే దిశగా ఇవాళ రంగనాథ్ కూడా ఆ విషయంగా కొంత క్లారిటీ ఇస్తున్నారు. చూడాలి మరి హైడ్రా భవిష్యత్తులో ఆర్డినెన్స్ అయిన తర్వాత భవిష్యత్తులో ఎటువంటి దూకుడు మీద ఇదే దూకుడు కొనసాగుతుందా లేకుంటే ఇంకా ఎట్లా ముందుకు సాగుతున్నది మాత్రం వెయిట్ చేసి చూడాలి. కానీ KCR అయితే మాత్రం ఖచ్చితంగా ఆక్రమణలన్నీ కూడా, అంటే రేవంత్ రెడ్డి గత 10 ఏళ్లలోనే ఆక్రమణలు జరిగినాయి, పెద్ద ఎత్తున గత ప్రభుత్వం నిర్లక్ష్యం అని చెప్పే ప్రయత్నం చేస్తే KCR మాత్రం ఆ నిర్లక్ష్యం మాది కాదు, ఖచ్చితంగా కూడా అంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వాలది కూడా అంటూ కూడా KCR సైడ్ అయిపోతున్నటువంటి పరిస్థితి. సో చూడాలి మొత్తం మీద ఇది హైడ్రా రాజకీయ యుద్ధానికి తెరలేచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో మీరు కూడా హైడ్రాకి సంబంధించినటువంటి అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.